హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతే నమః. ధీనామవిత్రేవత గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియా భగవద్బంధువులారా, 2025లో డి అనే అక్షరం గురించి చెప్పుకుందాం. డి అనే అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో 2025లో ఈ డి అనే అక్షరం వారికి ఎలా ఉంటుందో సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకుందాం. ప్రథమంగా పైథాగరస్ ప్రకారం డి అక్షరానికి సంఖ్యాబలం 4 మరియు చాల్డియన్ ప్రకారంగా డి అక్షరానికి సంఖ్యాబలం 4 4 మరియు 2025 25 అంటే 9 వస్తుంది. 9 అంటే కుజుడు. ఈ 4కి 9కి పేరు మంచి సంఖ్యాబలంలో పెట్టినట్టయితే వీరికి కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. ఈ డి అక్షరంతో పేరు మొదలైన వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తున్నా. ఈ 4 అంటే రాహు, రాహు అంటే నిజాయితీ, క్రమశిక్షణ మరియు చిక్కులు, చింతలు, ఆలస్యం, ఆటంకాలు ఇలాంటివి కలిగి ఉంటాయి. అనుకున్న పనులు జరగకపోవడమే తలనొప్పి, ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది వీరికి. మీకు అప్పుల బాధ ఉన్నా, ధనం రావట్లేదు, కష్టాల్లో ఉన్నాము అని అనుకునే వారికి ఈ 2025 బాగా కలిసి వస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. పేరు అనేది మనకు మంత్రం, మంత్రం అనేదే దైవబలం. పేరు బాగుంటే అన్నీ మనకు కలిసి వస్తాయి. కానీ ఎవరైతే 8, 17, 26 తారీఖులలో జన్మించి ఉంటారో వారికి డి అనే అక్షరంతో పేరు పెట్టడం సరి అయిన విషయమైతే కాదు. అప్పుల బాధ ఎక్కువగా ఉంది. ఈ 4 అడుగులు ముందుకు వేస్తే 8 అడుగులు వెనక్కి వేసే ప్రమాదమైన గ్రహ కలయిక. ఖచ్చితంగా జాగ్రత్త పడండి. ఎందుకంటే డి అక్షరం పైథాగరస్లో కానీ చాల్డియన్లో కానీ సంఖ్యాబలం 4 అంటే రాహు.
అంటే రాహు 8, 17, 26 అంటే శని. కావున ఈ రెండు గ్రహాలకి రాహుకి శనికి పడదు. వీరు మిత్రులు కాదు, శత్రువులు. ఈ రెండు పడని గ్రహాలు శత్రువులు. ఈ రెండు పడని గ్రహాలు. వీళ్ళ ఇద్దరి కలయిక వలన 8, 17, 26 వారికి D అక్షరంతో పేరు పెడితే చేసే ఏ పనిలో అయినా ఆటంకాలు, ఆలస్యం ఖచ్చితం. కావున మనం పూజిస్తున్న ఆ భగవంతుడికే పేరు నామం ఉంది. అలాంటి ఆ భగవంతుడు మనకి గొప్ప జన్మ తేదీ ఇచ్చారు. ఆ జన్మ తేదీకి సరిపడేలాగా పేరు పెట్టుకుంటే పేరు అనేది మంత్రంలా పనిచేస్తుంది. ఇది సత్యం. D అనే అక్షరానికి కలిసి వచ్చే జన్మ తేదీలను వివరణ చేస్తున్నాం. సంఖ్యాశాస్త్రం ప్రకారమే వివరణ చేస్తున్నాం. 1వ తారీఖు, అలానే 10, 19, 28వ తారీఖు, మరియు 2వ తారీఖు 11, 20, 29, అలానే 4వ తారీఖు 13, 22, 31, అలానే 5వ తారీఖు 14, 23, మరియు 6వ తారీఖు 15, 24. ఈ జన్మ తేదీలో జన్మించిన వారికి D అనే అక్షరంతో పేరు బాగా కలిసి వస్తుంది అని చెప్తున్నాము. D అనే అక్షరంకి కలిసి వచ్చే వారాలు తెలియజేస్తున్నాం. సోమవారం, బుధవారం మరియు శుక్రవారం. అలానే D అనే అక్షరానికి కలిసి వచ్చే రంగులు ash grey, brown coffee colour, ఇవి కలిసి వచ్చే రంగులు. D అనే అక్షరానికి 2025లో కలిసి రాని నెలలు అంటే వీరికి ఏ పని చేయడానికి ఈ యొక్క 3 నెలలు కలిసి రావు. కాబట్టి ఈ 3 నెలలు తప్పించి ఏవైనా ఏ నెలలో అయినా మీరు చేసుకోవచ్చు ఆ యొక్క తారీఖుల ప్రకారం. ఆ 3 నెలలు ఏంటో వివరణ చేస్తాను. 1 మార్చి, 2 ఆగస్టు మరియు సెప్టెంబర్. ఈ 3 నెలలు కొంచెం కొత్త పనులు చేయాలన్నా, ఏదైనా మంచి పని చేయాలన్నా, ఏదైనా శుభకార్యాలు చేయాలన్నా ఈ 3 నెలలు ఆపుకుంటే చాలా విశేష ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మీరు చెప్పినట్టు జరగట్లేదు అని మీరు అనుకుంటే అన్నీ వ్యతిరేకమైన ఫలితాలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీ పేరులో దోషం ఉంది. మీకు కావాలి అంటే సంఖ్యాశాస్త్రం ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. మీ పేరును మార్చము, మీ పేరులోని ఉన్న అక్షరాలను కొద్దిపాటి సరిచేసి మీకు ఇవ్వడం సంఖ్యాశాస్త్రం ద్వారా జరుగుతుంది. అలా మేము సరిచేసి నా పేరుని మీరు వాడుకున్నట్లయితే సర్వత్రా విజయం మీదే. అయితే ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని తొందరగా ఎవరు కూడా దగ్గరికి తీసుకోరు. కారణం ఒకటే, కేవలం ఈ సంఖ్యాశాస్త్రం అనేది ఇంగ్లీషు వాళ్ళకి, ఇతర దేశస్తులకి, లేదంటే ఇతర మతస్థులకి సంబంధించినదిగా అని అపోహ. అది తప్పు, అది పొరపాటు. కారణం ఏంటంటే జ్యోతిష శాస్త్రానికి ఎంత అయితే విలువ ఉన్నదో అంతే విలువ, అంతే ఫలితం కూడా ఈ సంఖ్యాశాస్త్రంలో వస్తాయి. జ్యోతిషశాస్త్రానికి ఎంత ఫలితమైతే ఉందో అంతే ఫలితం ఈ యొక్క సంఖ్యాశాస్త్రానికి ఉన్నది. ఈ సంఖ్యాశాస్త్రాన్ని తెలుసుకుని పేరులోని అక్షరాలు సరిచేసుకుని, అసలు ఇంకా ఇబ్బంది వస్తే పేరునే కొంచెంగా సరిచేసుకుని నడిచిన వారే ఇవాళ ఈ యొక్క భారతదేశంలో ఎంతోమంది అన్ని రంగాలలో ఉన్నవారు మీరు గమనించవచ్చు. తెలుగు హీరోయిన్లు అవ్వచ్చు, హీరోయిన్లు ముఖ్యంగా ప్రతి హీరోయిన్ పేరు హీరోయిన్ పేర్లే కాదు, అందరూ మార్చుకున్నవారే. అదొకటి. రెండవది, దర్శకులు వాళ్ళ పేర్లు వాళ్ళవే కావు, అలానే మార్చుకున్నారు స్వల్పంగా ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ద్వారా. అలానే నిర్మాతలు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు, పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద మహోన్నతమైన వ్యాపారవేత్తలు, అలానే ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు, ప్రధానమంత్రులైనా సరే, రాష్ట్ర ముఖ్యమంత్రులైనా సరే, ఎటువంటి వారైనా ఈ సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి ముందడుగు వచ్చిన వారే, అందరూ కూడా ముందంజలో ఉన్నవారే. కాబట్టి మీరు కూడా మీరు చేసే వృత్తిలో ముందుకు వెళ్ళాలి, అంతా బాగుండాలి, మన ఆరోగ్యాలు బాగుండాలి, మన యొక్క వ్యాపార వ్యవహారాలు బాగుండాలి, మన సొంత విషయాలు ఎన్నో ఉంటాయి బయటికి చెప్పుకోలేని, వాటిని కూడా సరి చేసుకోవాలి అంటే కోర్టు సమస్యలు కానీ, అలానే వివాహ సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, అలానే మీకు ఆరోగ్య సమస్య కానీ, ఏ సమస్యనైనా సరే సంఖ్యాశాస్త్రంలో సరిచేయటము సత్యం, సత్యం, సత్యం. కేవలం ఇది ఇంగ్లీష్ వాళ్ళది కాదు, ఇతర దేశస్తులది కాదు, ఇతర మతస్థులది కాదు, యావత్ ప్రపంచానికి సంబంధించిన శాస్త్రం ఇది సంఖ్యాశాస్త్రం. జ్యోతిష్ శాస్త్రానికి ఎంత విలువైతే ఉందో అంతకి అంత అంతకి అంత విలువన్న శాస్త్రము సంఖ్యాశాస్త్రం. మీరు గమనించండి, మీరు కూడా తెలుసుకుని ఆచరించండి. పై వాళ్ళు ఎంతవరకు పైకి వచ్చారో అదే పద్ధతిలో మీరు కూడా వస్తారు, ఖచ్చితం ఇది. కాకపోతే కొద్దిపాటిగా ఈ సంఖ్యాశాస్త్రంలో అక్షరాలని సరిచేయడం జరుగుతుంది, మీ పేరులో ఉన్న అక్షరాలు. అంతేగాని ఏ విధంగానూ మీరు జన్మించిన తేదీని కానీ మీ పేరును కానీ మార్చేస్తారు, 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 భయపెట్టిస్తూ ఉంటారు తప్ప ఇది అంతా కూడా చాలా తప్పు, ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంటుంది ఈ యొక్క సంఖ్యాశాస్త్రం. కేవలం మీరు తెలుసుకుని అవలంబించండి, ఆరంభించండి, ఈరోజే ప్రారంభించండి, అంత విశేష ఫలితాలను అందుకోవచ్చు. అలా తెలుసుకోవాలి అని అనుకున్నవారు సంప్రదించగలరు. మా చరవాణి సంఖ్య 7730857601, 6300569069. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.